పేదలంటే ప్రాణం, ప్రజల సేవకే ఈ జీవితం అంకితం అంటూ కష్టపడే పార్టీ కార్యకర్తలకు అండగా అన్నగా ఉంటాను అంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఎనలేని అభిమానం. మాజీ మంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వీరాభిమాని. తన సంపాదనలో సగభాగం పైగా ప్రజల కోసం వినియోగిస్తాడు. ఎవరైనా వచ్చి ఏందన్నా ఇంత అభిమానం మా పైన అంటే అందుకు సమాధానమిస్తూ, తమ్ముడు నేను సచ్చినాక గుంతకెళ్లి పోయాక ఏం చేస్తాం చెప్పు, ఈ పానం ఉన్నప్పుడే ఏదైనా చేద్దాం, అమ్మ సాక్షిగా అంతే, అక్క అంతే, మామ నేను ఇంతే బామ్మర్ది అంటూ రాయలసీమ యాసలో నిష్కల్మషంగా యోగిలాగా ఫిలాసఫీ చెబుతాడు. అతడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో దూసుకే వస్తున్న సేవా కెరటం రాయలసీమ సేవరత్న యువకుడు కదిరి నియోజకవర్గం తలుపుల ఉప సర్పంచ్ చింతగుంట కృష్ణారెడ్డి ఆలియాస్ డిక్కీబాబు. వీరిది రాజకీయ కుటుంబం. తాత లేట్ కదిరి మాజీ శాసనసభ్యులు చింతగుంట నారాయణరెడ్డి. వీరి శ్రీమతి శ్రీ ఓబులేశ్వరి తలుపుల వైఎస్ ఎంపీపీగా సేవలు అందిస్తూ కృష్ణారెడ్డి ఆలియాస్ డిక్కీబాబు ఈ మధ్య కాలంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గణనాథునికి విగ్రహాల కమిటీలకు కొన్ని లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. విజయదశమి పండుగ పర్వదినాన పారిశుద్ధ్య కార్మికులకు చీరలు, మగవారికి దుస్తులు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బియ్యం బస్తా అందజేశారు. ఈయన చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కృష్ణారెడ్డిని తాడేపల్లి గూడెంకు పిలిపించి ప్రశంసించారు. రాష్ట్ర స్థాయిలో మీ సేవలు ప్రజలకు, పార్టీకి అందించాలని కోరారు. ఈ సందర్భంగా డిక్కీబాబు మాట్లాడుతూ కదిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ గారితోనూ, జిల్లా నాయకులతోనూ, నియోజకవర్గ కార్యకర్తలతో కలిసి వైసీపీ పార్టీ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని తెలిపారు. మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ సర్పంచ్ టీవీ రమణ గారిని ఆహ్వానించడం జరిగింది. వీరు మహాత్మా గాంధీజీ గారికి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కృష్ణారెడ్డి ఆలియాస్ టిక్కీబాబు సేవా కార్యక్రమాలకు ముగ్ధుడై ఇలాంటి సేవా కార్యక్రమాలు వీరు మరి ఇంకెన్నో చేయాలని అన్నారు. కృష్ణారెడ్డి ఆలియాస్ డిక్కీబాబు సేవలు అమోఘమని సర్పంచ్ టీవీ రమణ కొనియాడుతూ అభినందనలు తెలిపారు. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ మీలాంటి నాయకులు మాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని కొనియాడారు. అనంతరం కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి తెలిపారు.
పంచాయతీ స్టాఫ్కు నేను చెప్పిన మాట ప్రతి ఒక్క మాట విన్నారు. ప్రతి ఒక్క రోజు పాపం కష్టపడినారు. నేను ఇంకా ఇది మనకు మీకు లాస్ట్ ఏమో దసరా పండగ, నెక్స్ట్ దేవుడి దిక్కు.
బాగా మీరు కష్టపడండి. ఏ రోజైనా ఏ అవసరం ఉన్నా నా ఆఫీస్ ఉంది, నేనున్నా, మీరు రాండి, నన్ను కలసండి. పంచాయతీ ఆఫీస్ వరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీకు ఒక మా కుటుంబంలాగా చూసుకున్నాను మిమ్మల్ని, ఇంకా మరి ఇంకా బాగా చూసుకుంటా. నెక్స్ట్ చూద్దాం ఏం జరుగుతుంది. సార్ జయంతికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. రాజశేఖర రెడ్డి సార్ ఒక్కటే చెప్పాడు, జెండా మోసినని గుండెల్లో పెట్టి చూసుకోమన్నాడు. అది చూసుకోవాలని మన పంచాయతీ వరకు నాకైతే దేవుడు వరం ఇచ్చినాడు. వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా పోతా. 108 అన్నా లేట్ అవుతుందేమో, డిక్కి బాబు ఫోన్ చేస్తే అందుబాటులో ఎప్పటికీ 24 గంటలు నేనన్నా ఉంటా, నా మనుషులన్నా ఉంటారు, అందుబాటులో ఖచ్చితంగా ఉంటాము. మన పంచాయతీలో ఏ సమస్య వచ్చినా విత్ వెంటనే మేము అందుబాటులోకి వస్తాము. ఒక చదువులకు కానీ, ఒక హాస్పిటల్కి కానీ, ఏ దానికైనా ముందుకు వస్తాము. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా స్పీడ్ చేస్తాం. రాజశేఖర రెడ్డి సార్ ఒక్కటే చెప్పాడు, జెండా మోసినని మనమే కాదు వైట్ డ్రెస్ వేసేది, వాళ్ళు కూడా మోసినోడు కూడా వైట్ డ్రెస్ వేయాలని అన్నాడు. ఒక నేను చిన్నప్పుడు విన్నా, కానీ అది నేను పాటించుతానా. నాకు దేవుడు ఇప్పుడు చల్లగా చూస్తున్నాడు, నా కార్యకర్తలు కూడా బాగా చల్లగా చూసుకుంటాము. ఒక్కటే ఇప్పుడు మనకు దేవుళ్ళు ఎవరంటే కార్యకర్తలే, వాళ్ళు కాపాడుకోవాలని అందరము బాగుండాలని కోరుకుంటున్నాను.